Hi friends, welcome to మన Ratnam Competitive channel. So దాదాపుగా ఇప్పుడు టైము తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు అయ్యిందండి. ఓకే, ఇప్పటి వరకు అయితే కనుక కాల్ లెటర్స్ డౌన్లోడ్కి సంబంధించి ఏ విధమైనటువంటి విద్యాశాఖ నుంచి అయితే కనుక మరి వెబ్ నోటు కానీ ఏది అప్లోడ్ చేయలేదు. సో వస్తుంది ఏంటంటే కొంత సమాచారం అయితే ఈరోజు నైట్కి. ఎందుకని అంటున్నామంటే ఈ విషయం కూడా నేను మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, మేబీ రాత్రికి రావచ్చేమో అని కూడా చెప్పాను ముందున్నటువంటి వీడియోలో. అయితే కనుక దాదాపుగా పదకొండు గంటలకి పన్నెండు గంటలకి అన్నీ మనకి ఏంటో అర్థం కావట్లేదు, కానీ అన్నీ అర్ధరాత్రులు వస్తున్నాయి. మీరు చూడండి, నోటిఫికేషన్ అర్ధరాత్రి వచ్చింది, హాల్ టికెట్లు అర్ధరాత్రి వచ్చింది, కీ కూడా అర్ధరాత్రే వచ్చింది, మెరిట్ లిస్టు మీకు నైటే అర్ధరాత్రి వచ్చింది కదా. ఇప్పుడు కాల్ లెటర్స్ అనేది వ్యక్తిగతంగా మరి నాకు తెలిసినంత వరకు కూడా వాళ్ళ మొబైల్స్ కూడా మెసేజ్ వస్తుంది, వాళ్ళ మొబైల్స్కి మెసేజ్ వస్తాయి, వాళ్ళ లాగిన్లో కూడా కాల్ లెటర్స్ అనేది డౌన్లోడ్ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను మీకు. ఓకే, సో కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోండి, టెన్షన్ పడకండి, టెన్షన్ ఏం పడకండి అది. సో ప్రశాంతంగానే మీరు పడుకోండి. కొంతమందికి రకరకాల టెన్షన్లతోనూ ఉండిపోతారు. ఇక తర్వాతకు వచ్చేటప్పటికి కొంతమందికి ఉన్నటువంటి భయాందోళన, ఆందోళన ఒకటి ఉన్నది. ఏంటి? పోస్టులు ఎలా ఫిల్ చేస్తారు అని. పోస్టులు ఏ ప్ర అంటే నాన్ లోకల్ వాళ్ళకు ఉన్నటువంటి భయం. ఈ కేవలం ఈ వీడియో నాన్ లోకల్ వాళ్ళకి మీకు అర్థమవుతుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం ఇక్కడ ఎంపిక అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం ఎంపిక జరుగుతుంది. ఒకవేళ ఏదైనా చిన్న పొరపాట్లు కనుక జరిగితే తెలంగాణలో మీరు చూడండి, తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి ఒక ఉద్యోగం, అక్కడ కట్ ఆఫ్ యాభై యాభై ఎనిమిది మార్కులు వచ్చినటువంటి అమ్మాయికి రాలేదు, యాభై రెండు మార్కులు వచ్చినటువంటి అబ్బాయికి వచ్చింది. సో ఇది విద్యాశాఖ చేసినటువంటి తప్పిదం, రోస్టర్స్ ప్రాబ్లం వల్ల, రోస్టర్లో మిస్టేక్ చేయడం వలన యాభై ఎనిమిది మార్కులు రావాల్సినటువంటి అమ్మాయికి యాభై రెండు మార్కులు అబ్బాయికి ఇచ్చారు అక్కడ విద్యాశాఖ అధికారులు. దాదాపుగా తొమ్మిది నెలలు సుదీర్ఘమైనటువంటి పోరాటం కోర్టుకెళ్ళి చేస్తే తొమ్మిది నెలలు బట్టి జరిగినటువంటి తప్పిదాన్ని విద్యాశాఖ అధికారులు గుర్తించింది, అయ్యా ఇది మా లోపం ద్వారాగానే మీకు ఉద్యోగం వచ్చింది కాబట్టి నాలాంటి వాడు కూడా మళ్ళీ ఏం చేస్తాడు తెలుసా, మీ లోపం వల్ల ఇలా జరిగిందంటే నేను ఇంతకాలం బట్టి ఓకే జీతం తీసుకున్నా, కానీ నాకు ఇదే విషయాన్ని ముందుగా చెప్తే వేరే ఉద్యోగాలకి నా ప్రయత్నము కొనసాగించుకునేవాడిని కదా, నా యొక్క నా యొక్క ప్రాక్టీస్ కూడా నేను కొనసాగించుకునేవాడిని కదా. ఏమంటే నేను చెప్పే విషయంలో క్లారిటీ ఉంటుంది. ఇంకొకటి, నేను చెప్పే విషయంలో అభ్యర్థులకు ఉపయోగం ఉంటాయి. చాలామంది కింద కామెంట్లు చూశాను, చాలా ఎక్సలెంట్గా పెట్టారు. ఎందుకంటే సార్ సో అండ్ సో ఆయన ఎవరో ముందు యూట్యూబ్లో గూగుల్ ఫామ్స్ అని పెట్టి మమ్మల్ని అందరినీ భయక్రాంతులు చేశాడు. కేవలం నలభై మార్కులకి యాభై మార్కులకి ఉద్యోగం వస్తుందని పెట్టాడు. కానీ మీరు ఒక్కరే అభ్యర్థుల తరపున ప్రతి జిల్లాలో ఎనభై మార్కులు దాటిన వాళ్ళు సో అండ్ సో ఇంతమంది గట్స్ ఉండి చెప్పిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే అది రత్నం సార్ అని మీరు నిరూపించారు సార్. ఈరోజు ఆ ఛానల్ వాళ్ళు ఎవరో కూడా ఇవాళ కనబడట్లేదు, అంత భయం పడుతున్నారో. మీరు వాస్తవాలు చెప్పారు. నేను ఎప్పుడు కూడా వాస్తవం చెప్తా అభ్యర్థుల వైపునే ఉంటాను. ఇంకొకటి చెప్తున్నా, ఈ కొత్త డిఎస్సి అలాగే మరొక డిఎస్సి అంటున్నారు గవర్నమెంట్ కదా, మరొక డిఎస్సి అంటున్నారు. కాబట్టి మీరు దయచేసి చాలామంది మీరు కొనసాగించండి, మీరు కొనసాగించండి. నేను ఇలాంటి వాళ్ళందరి కోసమని చక్కగా గ్రూప్ ఏర్పాటు చేశాను. ఏమంటే నా వంతుగా ఎవరైతే నిజంగా అత్యంత నిరుపేదలు ఉంటారో వాళ్ళ కొరకని గ్రూప్ అనేది ఏర్పాటు చేశాను. సో నేను ఫీజు లాంటిది ఏది కాదండి, ఫీజు లాంటిది కాదు, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే నేను అక్కడ జిఎస్టీ అనేది తీసుకుంటున్నాను. కానీ నేను ఇక్కడ నాలుగు వేలు కట్టిన, ఐదు వేలు కట్టినా, మూడు వేలు కట్టినా నేను తీసుకోవట్లేదు. అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి, అంతవరకు ఏమీ కాదు, స్వార్థమే కాదు. నచ్చితే జాయిన్ అవుతారు, లేకపోతే నథింగ్. నేను అసలు పెద్దగా ఏమన్నా పట్టించుకోను. అర్థమైందా? ఈ రత్నం సార్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు, ముఖం మీద మాట్లాడతాడు, ముఖమోటం లేకుండా మాట్లాడతాడు ఏ విషయమైనా. ఓకే, ఇక్కడ మీరు దయచేసి ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం పోస్టులు ఎలా భర్తీ చేస్తారంటే మనకి ఎయిటీ ట్వంటీ, ఎనభై పోస్టులు లోకల్, ఇరవై పోస్టులు నాన్ లోకల్ ఆల్రెడీ కేటాయించేశారు. సో చాలామంది అభ్యర్థులు నాన్ లోకల్ వాళ్ళు కూడా కొంత భయం కనబడుతుంది. నాన్ లోకల్ వాళ్ళకి భయం, ఏంట్రా బాబు లోకల్ వాళ్ళకి ఇన్ని పోస్టులు ఇన్ని మార్కులు వచ్చేసి నాన్ లోకల్ వాళ్ళు మేము ఉన్నాము, నాన్ లోకల్గా మేము రాసాము, మాకంటే లోకల్ వాళ్ళే ఇన్ని మార్కులు సంపాదించేసి మా ర్యాంకుల కంటే ముందుండిపోయారు వీళ్ళు, మా ర్యాంకుల కంటే ముందుండిపోయారు, కాబట్టి మాకు ఉద్యోగాలు వస్తాయా రాదా అని. అసలు దానికి సంబంధమే లేదు, అసలు సంబంధమే లేదు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, తప్పేం కాదు, చెక్ చేసుకోండి. నాలాంటి వాడు ఇలాంటి ఏమైనా మిస్టేక్లు జరిగితే కోర్టుకి వెళ్ళిపోతాం, దాంట్లో డౌట్ లేదు, దాంట్లో డౌట్ లేదు. అది ఇప్పుడు నాన్ లోకల్ అభ్యర్థులు ఉన్నారు. ఎవరు?
పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి నాన్ లోకల్ అభ్యర్థులు వీళ్ళు నాన్ లోకల్గా రాసినప్పుడు వీళ్ళకంటే ముందుగా లోకల్ అభ్యర్థులు దాదాపుగా రెండు వందల ర్యాంకులను మూడు వందల ర్యాంకులు ముందు ఉండిపోయారు. నాన్ లోకల్ వాళ్ళు ఎక్కడో కింద ఉన్నారు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నాన్ లోకల్ అసలు అప్లై చేయకపోతే, నాన్ లోకల్ వాళ్ళు ప్రాతినిధ్యం లేకపోతే, అర్థమైందా? మీరు SAPE కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, S G T, S A, S A P E languages ఎవరైనా కావచ్చు, అర్థం చేసుకోండి. మీరు నాన్ లోకల్కి అప్లై చేసినప్పుడు లోకల్ వాళ్ళతో మీరు పోటీ కాదు. ఎప్పుడు మీరు లోకల్ వాళ్ళతో పోటీ అంటే నాన్ లోకల్ పోస్టులు నాన్ లోకల్ అభ్యర్థులతో ఫిల్ చెయ్యాలి. ఒకవేళ ఫిల్ చేయని పక్షంలో ఏం జరుగుద్ది అంటే నాన్ లోకల్ అభ్యర్థులు లేకపోతే, నాన్ లోకల్ అభ్యర్థులు కనుక లేకపోతే, ప్రాతినిధ్యం లేదని భావిస్తే అప్పుడు నాన్ లోకల్ పోస్టులు అనేది లోకల్ అభ్యర్థుల చేత ఫిల్ చేయవచ్చు, అంటే వీళ్ళు లేకపోతే. కాబట్టి మీరు భయాందోళన చెందకండి. నాన్ లోకల్ వాళ్ళు మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, టాప్ ర్యాంక్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి మీకు ఈ అవకాశం అయితే ఇక్కడికి వస్తుంది, ఎవరు టెన్షన్ పడకండి. అంటే నాన్ లోకల్ పోస్టులు కూడా లోకల్ వాళ్ళ చేత ఫిల్ చెయ్యాలి అంటే నాన్ లోకల్ వాళ్ళు లేని పక్షంలో నాన్ లోకల్ అభ్యర్థులు ప్రాతినిధ్యము లేదని భావిస్తేనే ఇస్తారు. అంతేగాని నాన్ లోకల్ పోస్టుని ఇచ్చేస్తారని ఎలాంటి ప్రచారాలు జరుగుతున్నాయి, విరమించుకోండి. ధైర్యంగా అయితే కనుక మీరు ఉండండి, అర్థమైందా? ఎందుకంటే నాకు ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, అలాగే నాన్ లోకల్ తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళు రాశారు. వాళ్ళు కూడా చక్కగాను మీరు రాశారు కాబట్టి మీకు మంచి అవకాశం ఉంది. నేను ఈ విషయం కూడా చెప్పాను. SAPE వాళ్ళకు కూడా అంతే, SAPE top ర్యాంకులో టాప్ మార్కులు వచ్చినాయండి, టాప్ మార్కులు వచ్చినాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ అయితే కనుక మీరు దయచేసి మీరు ఏ విధమైనటువంటి టెన్షన్ అయితే కనుక మీరు పడకండి. ఇది నేను ఇచ్చే మీకు సలహా అది. ఇక కాల్ లెటర్స్ అంటారా, అది గవర్నమెంట్ ఎంతవరకు ఇవ్వాలా, ఏదైనా ఈరోజు నైట్ వస్తుందో రాదో తెలియదు, అది కూడా మ్యాక్సిమం రావచ్చు రాకపోవచ్చు అండి, అంతవరకే. సో రావడానికైతే కనుక ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే మనకి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కాబట్టి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాల్ లెటర్స్ అది.